Kapra Meerpet H B colony Mangapuram Saibaba ఆలయంలో శ్రీ సత్యసాయి సేవా సంస్థలు తార్నాక సమితి ఆధ్వర్యంలో ఘనంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. మహిళ మహారాణులు ముగ్గుల పోటీలలో పాల్గొని తెలుగు ఇంటి సాంప్రదాయాన్ని గుర్తు చేశారు. ఆలయ ఆవరణంలోని సంక్రాంతి పండుగ కలను పండుగ కన్నా ముందే చూపించారు. శ్రీ సత్యసాయి సేవా సంస్థల సమితి నిర్వహించిన ముగ్గుల పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని ఉత్సాహపరిచే బహుమతులు అందజేశారు. మొదటి బహుమతిగా వైశాలి సుజాత, రాఖీ శ్వేత, కళ్యాణి గెలుచుకోగా, రెండో బహుమతిగా శ్రీజ్యోతి, పూజ, కిరణ్మయ సంజన, అనుపమ స్వరూప స్పెషల్ ప్రైజ్గా కరుణ గెలుచుకున్నారు.
ఈ ముగ్గుల పోటీని బాల వికాస్ శ్రీ సత్యసాయి ఆర్గనైజేషన్ వాళ్ళు ఆధ్వర్యంలో జరిగిందండి. కోవిడ్కి ముందు వరకు కూడా ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేసేవాళ్ళు. కోవిడ్ తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇప్పుడు ఇది ఎందుకు కండక్ట్, ప్రతి మహిళ కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. ఎందుకంటే పిల్లలు మనం ప్రతిదానికి మనం పార్టిసిపేట్ చేస్తేనే పిల్లలకు కూడా మనం చెప్పగలం, నువ్వు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు కదా, దానిలో పార్టిసిపేట్ చేయి, దీనిలో పార్టిసిపేట్ చేయని. వాళ్ళు మనల్ని నువ్వు ఎందులో అయినా చేసేవా అని అడగకుండా మనం వాళ్ళకి కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది మనం ఇలాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేస్తే. అదండి.
అందరికీ సాయిరాం, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది ఈ ముగ్గుల పోటీలు సాయిబాబా గుడి దగ్గర బాల వికాస్ గారు బాల వికాస్ తరపున పెట్టడం జరిగింది. జ్యోతి గారి బృందం అంతా పెట్టారు. వాళ్ళందరికీ చాలా thanks చెప్తున్నాను. నేను ఫస్ట్ టైం ఈ ప్రోగ్రాంకి వచ్చానండి ముగ్గుల పోటీలకి. నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
ఆధ్వర్యంలో జరిగిన ఈ ముగ్గుల పోటీలో నేను ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేశానండి. బేటీ బచావ్ బేటీ పడావ్ అనే కాన్సెప్ట్ కింద వేయడం జరిగింది. దీనికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. Thank you.
ఈ ముగ్గుల పోటీ ప్రతి మహిళకు ఒక ఆదర్శం అండి. ఈ రాబోయే మన ఇరవై రెండు నాడు శ్రీరామ మా ఆలయ ప్రతిష్టాపన రోజు అమ్మవారికి నేను చీర వేసినందుకు నాకు మొదటి బహుమతి ఇచ్చినందుకు చాలా thanks అండి. వాళ్ళందరికీ కూడా చాలా thanks.